ఆఫ్రికన్ చీతాలను కాపాడుకోలేమా? ఆఫ్రికన్ చీతాల మరణంతో ఇండియాలో ఆవాస సుస్థిరత, వన్యప్రాణి నిర్వహణపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తమ సూచనలు పాటించి పర్యవేక్షణ మెరుగుపరుచుకోవడంతో పాటు సరైన సమయంలో వైవిధ్యం అందించుంటే కొన్ని మరణాలు నివారించవచ్చని ఆఫ్రికా వన్యప్రాణి నిపుణులు అంటున్నారు. ఎక్కువ వయసున్న వాటికి బదులు యువ చీతాలను ప్రవేశపెడితే అవి కొత్త పరిసరాలు సులభంగా అలవాటు పడి చాలా కాలం బతుకుతాయని ఆఫ్రికన్ నిపుణులు చెబుతున్నారు. యువ చీతాల దూకుడు స్వభావం తక్కువ, దాంతో వాటిలో మధ్య కొట్లాటలు, తద్వారా వాటిలో మరణాలు తక్కువగా ఉంటాయని వారు అంటున్నారన్నమాట. ఆఫ్రికన్ చీతాలకు భారత్ విభిన్నమైన వాతావరణ పరిస్థితులు ఎదురవుతున్నాయి. సాధారణంగా జూన్ జూలై మధ్యకాలంలో కునో పార్క్ ప్రాంతంలో 160 మిల్లీమీటర్ల వర్షపాతం కురుస్తుంది. అక్కడ అదే సమయంలో 320 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దక్షిణాఫ్రికా చలికాలం ఉండే ఈ సమయంలో భారత్లో వర్షాలు కురుస్తాయి. చలికాలానికి అనుగుణంగా చీతాలపై సహజంగా వెంట్రుకలతో కూడిన దళసరి చర్మం ఏర్పడింది. అయితే గాలిలోని తేమ వల్ల దానిపై పరాన్నజీవులు విపరీతంగా పెరిగి చీతాలకు ఇన్ఫెక్షన్ గురయ్యాయి. కదలికల పర్యవేక్షణ కోసం వాటి మెడ చుట్టూ అమర్చిన రేడియో కాలర్లు ఇన్ఫెక్షన్కు దారితీశాయని కూడా చెబుతున్నారు. ఇతర ఖండాలకు చెందిన చీతాలు భారత వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మారడం ఎంతో సంక్లిష్టంగా కూడుకున్న విషయం. ముఖ్యంగా వాటి జీవ గడియారం మార్పు చెందవలసి ఉంటుంది. ఆవరణ వ్యవస్థలు బయటికి కనిపించిన అంశాలన్నీ వాటిపై ప్రభావం చూపుతాయి. అందుకే వాటి నిర్వహణ ఎప్పుడూ సంక్లిష్టంగానే ఉంటుంది. ఇండియాలో ప్రవేశపెట్టిన ఆఫ్రికన్ చీతాలు రాబోయే దశాబ్ద కాలంలో తమ సంతానం వృద్ధి చేసుకుని జనాభా స్థిరీకరణ దశకు చేరుకుంటాయని, అప్పటి వరకు మరో 50 చీతాలు తీసుకురావాలని ప్రభుత్వం సంకల్పించింది. చీతా ప్రాజెక్టు సవాళ్ళతో కూడుకున్నవే అయినప్పటికీ పలు దేశాలు విజయవంతం అయ్యాయి. మలావీలో 2017లో చీతాల అంతరిపోయిన దశలో 4 చీతాలు ప్రవేశపెట్టారు. నేడు వాటి సంఖ్య 24కు చేరింది. కూనో జాతీయ పార్కులో వనరులు పరిమితంగా ఉండడం వల్ల ఆఫ్రికన్ చీతాల జీవనం సాఫీగా సాగడం లేదనే అభిప్రాయాలు ఉన్నాయి. అందుకే దానికి ప్రత్యామ్నాయంగా మధ్యప్రదేశ్లోని గాంధీ సాగర్, నౌరోదేహి వన్యప్రాణి సంరక్షణ ప్రాంతం చీతాల కోసం సిద్ధం చేస్తున్నారు. ప్రపంచంలో మొత్తం 4 చీతా ఉపజాతులు ఉన్నాయి. ఒకప్పుడు ఆసియా దేశాలు విస్తరించి ప్రస్తుతం ఇరాన్కు మాత్రమే పరిమితమైన ఆసియాటిక్ చీతాల సంఖ్య నేడు 50 నుంచి 70 మధ్య ఉందని అంచనా. జన్యుపరంగా వారికి దగ్గరగా ఉండేవి ఆగ్నేయ ఆఫ్రికన్ చీతాలే. వాటినే నమీబియా, దక్షిణాఫ్రికా నుంచి మన దేశానికి తీసుకొచ్చారు. చీతా ప్రాజెక్టు కార్యాచరణ ప్రణాళిక ప్రకారం ఇప్పటి వరకు ప్రవేశపెట్టిన చీతాలు తొలి ఏడాది సగమైన బతకగలిగితే ఈ కార్యక్రమం విజయమైనట్లే. చీతాల సహజ ఆవాసాల్లోనే వాటి మరణాల రేటు 50% దాకా ఉంటుంది. అందువల్ల వాటి పునఃప్రవేశపెట్టిన ప్రదేశాల మరణాల రేటు అంతకంటే ఎక్కువగానే నమోదవుతుంది. పుట్టిన పూర్వం సాధారణంగా 90% చనిపోతుంటాయి. వీటన్ని పరిగణనలోకి తీసుకుంటే చీతాల మరణం అంత ఆశ్చర్యం కలిగించవు. ఇప్పటిదాకా చీతా ప్రాజెక్టులకు సంబంధించిన పెద్ద చీతాల మరణాల రేటు 30%గా నమోదైంది. వ్యాధులు, పొట్లాటలు, గాయాల పాలన వంటి సహజ కారణాలే ఇందుకు దారితీశాయి. ఈ క్రమంలో చీతాల స్థితిగతులు నిరంతరం పర్యవేక్షించాలి. అనుభవజ్ఞులైన పశు వైద్యులు, దేశీయ ఆఫ్రికా వన్యప్రాణి నిపుణులతో కూడిన కమిటీ సలహా మేరకు ఎప్పటికప్పుడు చర్యలు చేపడితే చీతాల ప్రాజెక్టు విజయవంతం అవుతుంది. అదనమాట.
చీతాల ప్రాజెక్ట్ విజయవంతం అవ్వాలంటే చీతాలు భారతదేశంలో 100 దాకా పెరగాలి. దాని గురించి కృషి చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.